రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ గురించి చేసిన వ్యాఖ్యలపై ఇటు మాజీ మంత్రి, ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు రాజీనామా విషయమై ఏదైతే బర్నింగ్ ఇష్యూ జరిగిందో, ఈ బర్నింగ్ ఇష్యూ జరుగుతున్న నేపథ్యంలో నేడు సిద్దిపేటకి సీఎం రేవంత్ రెడ్డి రాకపై సిద్దిపేట బీఆర్ఎస్ నాయకులు ఎలా స్పందిస్తున్నారన్న విషయం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనతో పాటు బీఆర్ఎస్ నాయకులు కొండం సంపత్ రెడ్డి ఉన్నారు. వారిని అడిగి అసలు వారిపై స్పందన ఏంటి, ఇలా సీఎం రేవంత్ రెడ్డి రాకపై ఎలా స్పందిస్తున్నారనే విషయం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
ఏదైతే ఎంపీ ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి సిద్దిపేటకు ఇలా రాదలుచుకున్నాడు. కానీ సిద్దిపేటకు వచ్చే ముందు ఏ ముఖం పెట్టుకొని వస్తుండో ఆయన చెప్పవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే సిద్దిపేటకు గత ప్రభుత్వం ఇచ్చిన వెటర్నరీ కాలేజ్ కొడంగల్కి తరలించకపోయినావు. అవి కాలేజ్ ఎస్టాబ్లిష్మెంట్ అయ్యి స్లాబ్లు అయినాక కూడా నువ్వు తరలించుకొని పోయినావు. దానికి సమాధానం చెప్పు. అలాగే గతంలో మా బీఆర్ఎస్ గవర్నమెంట్, మా సీఎం చంద్రశేఖరరావు గారు ఇచ్చిన 150 కోట్లు కూడా తరలించకపోతా అని స్టేట్మెంట్ ఇచ్చినావు. అలాగే సిద్దిపేటలో మేము పుట్టినప్పటి నుంచి గత 50 ఏళ్ళ కల, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి సిద్దిపేట జిల్లాగా కల ఉండే. ఆ సిద్దిపేట జిల్లాను మా నాయకుడు కేసీఆర్ గారు సిద్దిపేట జిల్లా ప్రకటించిండు. ఆ సిద్దిపేట జిల్లాను కూడా రద్దు చేస్తా అని చెప్పి నువ్వు ఈడికి వస్తున్నావు. మీ ఇవన్నీ మా ప్రజలకు తెలుసు, సిద్దిపేట ప్రజలందరికీ తెలుసు నీ మాయమాటలు. నీ 420 దొంగ హామీలు ఇచ్చినావు, ఆ హామీలలో ఒక్కటి కూడా తీర్చలేదు. అలాగే మా సిద్దిపేట జిల్లా కొల్లగొట్టుకుపోతున్నావు, మా వెటర్నరీ కళాశాల కొల్లగొట్టినావు, మా 150 కోట్ల నిధులు కొల్లగొట్టుకుపోయి ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు? మా సిద్దిపేట ప్రజలకు తెలుసు, ఖచ్చితంగా నిన్ను నిలదీస్తారు. మా పైసలు, మా డబ్బులు మాకు ఇచ్చి, మా నిధులు మాకు ఇచ్చి సిద్దిపేటలో అడుగు పెట్టాలని మా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
మొత్తానికైతే సిద్దిపేటకు తీరని అన్యాయం చేయడం, మెడికల్ కాలేజీ తీసుకువెళ్ళడం అనేది సిద్దిపేటకు అన్యాయం చేసి ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని వస్తున్నారన్న భావోద్వేగంతో ఒక వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్న విషయాన్ని అయితే మనం తెలుసుకున్నాము. కెమెరామెన్ నరేష్తో నిరంజన్.